ఇది నేను చేస్తున్నానని చెప్పేసి మీరు భావించేది అహం అయితే కనుక చనిపోయేటప్పుడు మొత్తాన్ని విశ్వానికి అప్పచెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. మీరు ఈ క్షణం మీరు చేసేటప్పుడే ఇది నా కోసం కాదు, యూనివర్స్లో ఉండే యూనివర్స్ అనేది ఒక బ్రెయిన్ అనుకుంటే కనుక, యూనివర్స్ అనేది ఒక మైండ్ అనుకుంటే, మైండ్లో ఉండే యూనివర్సల్ మైండ్కి ఉండే కోట్లాది న్యూరాన్స్లో, కోట్లాది కణాలలో నేను కూడా ఒక కణాన్నే. యూనివర్స్ నాకు ఒక బాధ్యత అప్పచెప్పింది, పూర్తి చేసిన పని యూనివర్స్కి అప్పచెప్పి నేను వెళ్ళిపోతానని చెప్పేసి నా ప్రజ్ఞ కలిగి ఉంటే కనుక మీరు ఈ జీవితంలో సాధించిన పేరు కానీ, లేకపోతే సాధించి ఎవ్రీథింగ్ ఇచ్చిన ఆస్తులు కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇవంతా కూడా మీరు ఇది నాది, నేను వదిలిపెట్టాల్సి వస్తుంది అనే బాధ లేకుండా నేను సృష్టించాను, అనుభవించే వాళ్ళు అనుభవిస్తారు, సృష్టి అనుభవిస్తుంది అని చెప్పేసి అని హ్యాపీగా డిటాచ్ అయ్యి వెళ్ళగలుగుతారు. ఎప్పుడైతే ఇది నాది నాది నేను వెళ్ళిపోవాల్సి వస్తుంది, నా వాళ్ళు అనుకున్న వాళ్ళు నన్ను ఈ విధంగా చేశారు, ఇలాగ అన్ని రకాలుగా బాధపడటం మొదలు పెడతామో, చేసిన సృష్టి నుంచి బాధపడటం మొదలు పెట్టామో, ఆటోమేటిక్గా బౌద్ధ మతంలో చెప్పబడినట్లు అటాచ్మెంట్ అనేది సఫరింగ్ అనేది అవుతుంది. నేను మీకు ప్రేమను పంచిపెట్టున్నాను, నేను మీకు ప్రేమను పంచిపెట్టి ఉన్నప్పుడు ప్రేమను పంచిపెట్టడం అనేది నా ఎక్స్ప్రెషన్ అయితే కనుక ఆ ప్రేమ నుంచి మీ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేయడం అనేది నా అటాచ్మెంట్ అవుతుంది. ఎక్స్ప్రెస్ చేయడానికి మాత్రమే భగవద్గీతలో చెప్పబడినట్లు ఏదైనా కూడా నీ ద్వారా నువ్వు చేసుకుంటా వెళ్ళు, అంతేగాని దాని నుంచి రిటర్న్ ఆశించావనుకో సఫరింగ్ మొదలవుతుంది. రిటర్న్ ఆశించినప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు మీరు ఇందాక ఏమన్నారు, మీ పేరు? వినోద్ గారు. వినోద్ గారు నేను చాలా ఎఫెక్షనేట్గా చూసుకున్నాను, ప్రేమగా చూసుకున్నాను, చాలా ఇదిగా ఉన్నాను. వినోద్ గారు నన్ను ఫలానా సందర్భంలో ఫలానా విధంగా ప్రవర్తిస్తేనే నాకు సంతోషం, ప్రేమ అని చెప్పేసి అనుకుంటే కనుక ఆయన అందుకు భిన్నంగా కొన్ని కోట్ల రూపాయల్లో ఆయన ఎక్స్ప్రెస్ చేయొచ్చు, కొన్ని కోట్ల రూపాయలు ఆయన నాతో ప్రవర్తించవచ్చు. నేను కోరుకున్న ఒక్క విధానంలో తప్పించి కోట్ల రూపాయలు ఆయన నాతో ప్రవర్తిస్తే నాకు బాధ మొదలవుతుంది. ఈయన ఇలా చేయొచ్చు కదా, ఇలాగెందుకు చేయొచ్చు కదా, ఇలాగెందుకు చేయకూడదు, నా కోసం ఇలా చేయాలి కదా, నేను ఇలా చేస్తే ఇంతగా ఇదిగా ఉంటే కనుక ఆయనకు అంత ప్రేమగా ఉంటే ఇలాగే చేయాలి కదా అని చెప్పేసి అని నా మనసులో ఏముందో ఆయనకు తెలియదు. అలాగే ఆయనకి వీలైన కొన్ని కోట్ల రూపాయలు ఆయన ఎక్స్పెక్ట్ చేయడం మొదలుపెట్టాడు. సో అక్కడి నుంచి డిసప్పాయింట్మెంట్, ఎక్స్పెక్టేషన్ నుంచి డిసప్పాయింట్మెంట్, సఫరింగ్ అనేది మొదలవుతుంది.